జై శ్రీరామ్ అందరికీ. ఏదున్నా కానీ చిన్నప్పటి నుంచి ఉండాలంటారు. క్రమశిక్షణ అయినా పెంపకమైనా ఏదైనా చిన్నప్పటి నుంచి ఏదైతే పుట్టుకతో బుద్ధులు వస్తాయో, సో పుడకలతో కానీ పోవు అన్నట్టు ఇంట్లో నేర్పించుకునే కొన్ని ఉంటాయి, కొన్ని పుట్టుకతోటే వస్తాయన్నమాట. సో అలాగా ఈవిడకి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ప్రతి బిట్టు కూడా వాళ్ళు ఉన్నోళ్ళ లేనోళ్ళ, అంటే ఉన్నోళ్ళు అయితేనేమో గొప్పగా చెప్పడం, లేనోళ్ళు అయితేనేమో చాలా చీప్గా చూడడం. అది ఏం మెంటాలిటీనో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, వెళ్ళే దారిలో, గుడికి వెళ్ళే దారిలో ఫ్రెండ్ని చూసి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పారు కరెక్టే. ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళేటప్పుడు అది ఉన్నోళ్ళదా లేనోళ్ళదా, అదిగోండి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కదా ఆ చివరని, ఈ పెద్ద బిల్డింగ్ వచ్చేసరికి వాళ్ళ అన్నగారిది, ఈ చిన్న బిల్డింగ్ వచ్చేసరికి తమ్ముడు గారిది, ఇక ఇది వచ్చేసరికి కూతురుది, అదొచ్చేసరికి కొడుకు, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో చూడండి, అదిగోండి వాళ్ళ ఇల్లు మీరు గుర్తుపట్టలేదా, ఆ ముందుంది కదా పెద్ద కారు, అదే ఆ కారే ఆ కారే ఆ కారు ముందు మాత్రం ఉన్న ఇల్లు మనదన్నమాట, వేరేది కాదు, ఆ ఉండేది భార్యాభర్తలే కానీ అంత పెద్ద ఇల్లు అని చెప్పేసి ఏంది ఇంత బిల్డప్ ఏంది అంటే, మీ ఫ్రెండ్ గురించి గొప్పలు చెప్పుకోవడానికి నీ ఇంట్లో కూర్చొని నీ ఇంట్లో ఉన్న నలుగురిని కూర్చోబెట్టుకొని చప్పట్లు కొట్టించుకుంటూ ఆమె గొప్పలు చెప్పుకో, ఎవడికి కావాలి? కానీ వీడియోల్లోకి వచ్చి వాళ్ళు అంతున్నోళ్ళు వీళ్ళు ఇంతున్నోళ్ళు, అసలు వాళ్ళ రిలేటివ్స్ ఎవరో ఇల్లులు కొంటే యూట్యూబ్లో చెప్పాల్సినంత అవసరం ఏంటండి? అదిగోండి పెద్ద ఇల్లు వాళ్ళ తమ్ముడు గారిది, వాళ్ళ అన్నయ్య గారిది, లేకపోతే వాళ్ళ చెల్లి గారిది, వాళ్ళ అక్కగారిది. ఏంది ఈ సోంబేరి మాటలు? వీడియోస్కి ఏమీ లేదనుకోండి, నోరు మూసుకొని కూర్చోండి. ఎలాగా వెళ్ళే దారంతా వీడియో తీసుకుంటూనే కూర్చుంటారు కదా, ఆ దారిలో ఏముందో తెలియదు, ఏం జరుగుద్దో తెలియదు, ఏమవుతుందో తెలియదు, అయినా కానీ రోడ్డును వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతారు కదా. మరి అట్లే పోండి, ఎవరు అడిగారు మిమ్మల్ని? వాళ్ళ ఇల్లులు కూడా ఏందో పెద్ద బిల్లు అంబానీ వాళ్ళ ఇంటిని చూపించినంత ఓవర్ యాక్షన్ చేసుకుంటూ అంత బిల్డప్గా చూపించాల్సిన అవసరం ఏంటి వాళ్ళ ఇల్లులు కూడా? అసలు నిజం చెప్పాలంటే వాళ్ళ ఇల్లుల్ని వాళ్ళు కూడా అంత ఓవర్ యాక్షన్ చేస్తూ చూపించరేమో. ఈవిడకి చాలా ఓవర్ యాక్షన్. ఎందుకంటే ఆగో నా ఫ్రెండ్ అంతున్నోళ్ళు ఇంతున్నోళ్ళు అంత డబ్బులున్నోళ్ళు అని చెప్పి చూపించుకోవడానికి ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందన్నమాట. ఇక లోపలికి వెళ్ళడం వెళ్ళడమే ఎందుకు కెమెరా ఆన్లో పెట్టి వెళ్తారో అవతల వాళ్ళ మొహాలు చూసారా? అసలు ఈవిడ చేతుల్లో ఉన్న కెమెరా చూడంగానే చాలా చిరాగ్గా మొహం అయితే అసహ్యంగా పెట్టేశారనమాట. అరే కూర్చొని మాట్లాడుతుంటే కూర్చొని మాట్లాడాలే కానీ ఇంకా మీరు చూసే నగలు గిగలు ముత్యాలు అవన్నీ కూడా చూపించడం అవసరమా అండి? వాళ్ళ పాప వాళ్ళు ఎక్కడి నుంచో దేశ వేరే దేశం నుంచి పంపించిన మెటీరియల్ అంట, మేమేదో కూర్చుంటాము, మేమేదో చూసుకుంటుంటాము, ఆ నగలు ఈ నగలు ఫోల్డ్ చేసి కవర్లో పెట్టేది ఏందండి నాన్ సెన్స్ అంతా? ఇప్పుడు మనం ఉన్నాము, మన ఫ్రెండ్స్ ఇళ్ళకపోతే మన ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ కూర్చుంటామా? అంత వీడియో పెట్టుకొని వీడియోనే చూపించాలి, వీడియో కోసమే మనం ఓవర్ యాక్షన్ చేస్తామా? నిజంగా ఫ్రెండ్ చూ ఫ్రెండ్ని చూడ్డానికి పోయినట్లేదు, ఓవర్ యాక్షన్ చెయ్యడానికి పోయినట్టే ఉంది. అంటే నా డబ్బు చూడు, నా దర్పం చూడు, నా కొవ్వు చూడు, నా తిక్క చూడు అన్నట్టుగా ఈవిడ దర్పం చూపించుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూపించింది. కానీ ఈవిడ ఏదో పెద్ద సాధించి పొడిచింది అయితే ఏం కాదనమాట. ఇంకా పైగా ఏదో ఆవిడ సంతృప్తి కోసం అన్నీ తీసి చూపిస్తుంది అనుకో, అది కూడా వీడియోల్లో చెప్పాలా, ఎల్లొచ్చేది కూడా వీడియోల్లో చెప్పాలా? మళ్ళీ వాళ్ళు ఎదురింట ఆవిడ పలకరిస్తేనంట ఒకే కాలేజ్ అంట, వేరు వేరు సెక్షన్స్, వేరు వేరు ఇయర్స్. సో మొత్తానికి ఆవిడంట ఎప్పుడు రమ్మన్నా కానీ ఈవిడకి పోవడానికి అవ్వదంట, చూసిందంట, హాయ్ చెప్పిందంట. అదంతా వీడియోలో ఏమన్నా వాళ్ళు చెప్పారా? లేదు కదా, ఈవిడ చెప్పిందే మనం నమ్ముతాము. ఈవిడకి ఏంటంటే ఏదో ఒకటి కల్పించి అవతల వాళ్ళ మీద అది ఇది తోసేసి వీడియోలు చెప్పడం బాగా అలవాటైపోయింది. పైగా వెళ్ళింది గుడికి. గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరైనా గుడికి వెళ్ళి మంచిగా చూసుకొని వస్తారా? గుడి దగ్గరికి వెళ్ళి తినడం మీదే ఫోకస్ పెడతారా? వెళ్ళిన దగ్గర నుంచి అసలు వీడియో స్టార్టింగే ఆ పాన్లు చూపించడం ఏంది అంటే, ప్రపంచంలో ఎక్కడా ఏ పాన్స్ దొరకవా? అంటే మీ ఏరియాలో దొరికే ఆ వాళ్ళ దగ్గరే కొనాలా? లేదా ఇది కూడా ఒక రకమైన ప్రమోషనా, ప్రమోషనల్ వీడియోనా? ఆ పాన్లు అంతసేపు చూపించడంలో అంత ఏందో నాకు అర్థం కావట్లే. అంటే టైం సేవింగ్ కోసం అంతసేపు ఆ వీడియో చూపించారా, లేకపోతే నార్మల్గా చూపించారా? నాకైతే రెండు అర్థం కావట్లేదు అనమాట. చూపించి మళ్ళీ తినే దాంట్లో కూడా చూపించడమే. ఇది చేశారు, అది చేశారు, అదిగోండి బోటి, ఇది మటన్, కాళ్ళు, ఇంకేదో ఏదో బ్రే బుర్ర, బ్రెయిన్, ఏంది ఏంది ఈ సొమ్ము, అసలు మనిషిలో ఉండే అన్ని అవయవాలన్నీ ఆడ కూర్చొని పీక్కొని తింటున్నట్టే ఉంది. చాలా ఇదిగా అనిపిస్తుంది. సరే రిలేటివ్స్ పిలిచారో ఫ్రెండ్స్ పిలిచారో వెళ్ళండి, అక్కడ అమ్మవారికి ఇచ్చిన తర్వాత పెట్టింది ఏదైనా ప్రసాదంగా స్వీకరించాలి, రావాలి. అంతేగాని వీడియోల కోసం పోయినట్టుగా వీడియోలు చూపించడం, మళ్ళీ అక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ కలిశారు, ఇంతమంది ఆదరించారు, వాళ్ళు ఫొటోస్ తీసుకున్నారు, ఇదిగోండి నా ఫ్రెండ్ సర్కిల్ ఇదంతా, వాళ్ళు మొహాలు ఎలా మార్చారో చూసారా, ఇదిగోండి మేమందరం ఇక్కడ కూర్చున్నప్పుడు ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటాము అంటే మిగతా వాళ్ళందరూ జుట్టు జుట్టు పట్టుకొని తన్నుకుంటూ గోడలకేసి గుద్దుకుంటూ ఉంటారనమాట ఫుట్బాల్ లాగా. మీరొక్కళ్ళు మాత్రం ప్రపంచంలో ఎవ్వరూ లేని విధంగా చక్కగా అందరు నాలుగు కుర్చీలు వేసుకొని ప్రశాంతంగా కూర్చొని ముచ్చట పెట్టుకుంటారు. అట్లా ఎవ్వరు పెట్టుకోరు కదా. మిగతా వాళ్ళందరూ అబ్బా చూడంగానే ఒసే వచ్చినవానే అని చెప్పి ఆ జుట్టు ఈ జుట్టు పట్టుకొని గోడకేసి గుద్దుకొని ఇక తీరా తల నుంచి బ్లడ్ వచ్చాక అప్పుడు కూర్చొని వారం వేసుకుంటారు కదా. బుద్ధి ఉండాలి కొంచెమన్నా. వాళ్ళని వీళ్ళని చూపించేసి ముచ్చట్లు పెట్టుకునేది కూడా ఈ దరిద్రపు కొట్టి వీడియోలు అవసరం అంటారా? ఎవరికి ఉపయోగం? దమ్మిడి ఉపయోగం లేదు. ఎవరికన్నా చూసి దమ్మిడి ఉపయోగం అన్నా ఉండాలి. అరే మన వల్ల పక్కోడు ఒక రూపాయో లేకపోతే పది పైసలో లేకపోతే ఐదు పైసలో బాగుపడేటట్టు ఉండాలి, చెడిపోయేటట్టు ఉండొద్దు. ఇలాంటి చండాలపు వీడియోలు చూసి అరే మా ఇంట్లో ఉన్న చండాలం కూడా చూపిస్తే సరిపోద్ది, మేము నైటీలు వేసుకొని బయటికి పోయి అమ్మలక్కల దగ్గర ముచ్చట్లు పెట్టే వీడియోస్ కూడా చేసుకుంటే మాకు కూడా ఇన్ని ఇన్ని డబ్బులు వస్తాయి, ఇంత ఇంత ఆదాయం వస్తుంది అని చెప్పేసి అట్లా ఆలోచించే విధంగా మనం వాళ్ళని అంత ఘోరంగా ఇన్స్పైర్ చేసేలాగా ఉండొద్దు. చేసామంటే ఒక కెమెరా పెట్టామంటే లేకపోతే ఒక వీడియో పెట్టామంటే అది చాలామందికి యూస్ఫుల్ అయ్యే విధంగా ఉంటే అప్పుడు నువ్వు చేసిన దానికి ఒక వాల్యూ అయితే ఉంటుందన్నమాట. వాళ్ళ మొహాలు కూడా మార్చేసిర్రు. పైగా ఒకళ్ళిద్దరు చూసారా, నవ్వు అంటే నవ్వొస్తుంది వాళ్ళకి, ఈవిడ చేసే పిచ్చి శకలు చూసి ఈ అమ్మ ఈ పిచ్చిదాని బారిన పడ్డామా అన్నట్టు నవ్వుతున్నారు. కానీ నవ్వు ఆపుకుంటున్నారు, ఎందుకంటే వీడియోల్లో అలా కనిపిస్తే చాలా చండాలంగా ఉంటుంది కదా, చూసే వాళ్ళకి అర్థమైపోతుంది. ఆ తర్వాత ఈమె వీడియో ఈమె చూసుకున్నా కానీ వామ్మో నన్ను చూసి ఇట్లా సెటైరికల్గా నవ్వుతున్నారని అర్థమైపోతుందని కష్టపడి నవ్వు ఆపుకోవడానికి కూడా ఇంత కష్టపడే వాళ్ళని ఈమె వీడియోల్లోనే నేను కొంతమందిని చూస్తూ ఉంటానన్నమాట. నవ్వు వస్తుంటుంది వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్, కానీ హండ్రెడ్ పర్సెంట్ నవ్వు ఆపుకోవడానికి ట్రై చేస్తుంటారు. అది మనం ఈజీగా క్యాచ్ చేయొచ్చు వాళ్ళని చూడంగానే, వాళ్ళ కళ్ళల్లో తెలిసిపోతుంది ఆ నవ్వు ఆపుకోవడం అనేది. పాపం అలా కష్టపడి నవ్వు ఆపుకున్నారు. కొంతమందికి అయితే అసలు కనిపించడం ఇష్టం కూడా లేదు. కొంతమంది సరి చేసుకుంటున్నారు, ఎందుకంటే కెమెరాలో పడ్డ తర్వాత గలీజ్గా కనిపిస్తే ఇంట్లో వాళ్ళు తిడతారు. అది బయట ఏంటంటే మనం అటు తిరిగేటప్పుడు ఇటు తిరిగేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఏదన్నా చున్నీ కొంచెం డిస్టర్బ్ అయిపోయినా అది మనకు అంతగా ఐడియా ఉండదు. కానీ కెమెరాలో చూస్తున్నారంటే ఎలా ఉంటుందో, అమ్మో మనం ఎలా కనిపిస్తామో ఏం పాడో, ఎలా ఉంటుందో ఏంటో, ఎలా ప్రొజెక్ట్ అవుతామో ఏంటో అని చెప్పేసి పాపం వాళ్ళు సరి చేసుకుంటూ ఉంటారనమాట. అంతలా వాళ్ళకి ఆ అవస్థ తెచ్చిపెట్టిన ఈవిడ్ని ఏమనాలో నాకు అర్థం కావట్లే. వాళ్ళు కెమెరాలో చూడ్డానికి కూడా చాలా చిరాకు పడుతున్నారు కొంతమంది అయితే. ఎందుకలా అంటున్నానంటే చైర్స్ కొంచెం అటువైపుగా తిప్పుకొని అటు కూర్చున్నారనమాట, అంటే కం పడకూడదు అని చెప్పేసి. మళ్ళీ వీళ్ళందరినీ చూపించి ఇదిగోండి మా ఫ్రెండ్స్, మా బ్యాచ్, మేమందరము జాన్ జిగిరి దోస్తులము, ఇక మేము మేము తప్ప ప్రపంచంలో ఫ్రెండ్షిప్ అనే పదానికి కూడా ఎవరికి తెలియదు, దాని మీనింగ్ కూడా ఎవరికి తెలియదు, ఎవ్వరికి ప్రపంచంలో ఫ్రెండ్స్ ఉండరు, నాకు మాత్రమే ఫ్రెండ్స్ ఉంటారు, నేను మాత్రమే ఇలా ఫ్రెండ్షిప్ అనేది పెంచుకోగలుగుతాను, నాకు మాత్రమే ఇంత సపోర్ట్ ఉంటుంది అన్నంత బిల్డప్ ఎందుకమ్మా ఆ బిల్డప్ ఇవ్వడం. ఆ దారిన పోయే రూట్లు మళ్ళీ దేవుళ్ళు కనిపిస్తే వెళ్ళొస్తానయ్యా వెళ్ళొస్తానయ్యా, ఇంట్లో కొంపలో ఉన్నోళ్ళకి చెప్పరు వెళ్ళొస్తామని, కానీ బయట ఉన్న దేవుళ్ళకి మాత్రం అబ్బబ్బబ్బా ఎక్కడ లేని గొప్పలు, మేము వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం, ఏమ్మ రామ్మ నువ్వు రామ్మ ఖచ్చితంగా అని చెప్పి ఆ దేవుడు కిందికి వచ్చి చెప్తాడా నీకోసం స్పెషల్గా. ఏ అంత సోదిగా అనిపిస్తుంది వీడియోల్లో నిజంగా. ఎలా అనిపిస్తుంది వాళ్ళకన్నా మినిమం కామన్ సెన్స్ ఉండక్కర్లేదండి. అరే మనం ఇలా అంటున్నామే, చూసే జనాలు చిరాకు పడుతుంటారే, వాళ్ళకి ఆలోచిస్తే కూడా వాళ్ళకి ఎంత కంపరంగా ఉంటుంది. సో మనం కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి. మనం ఏమైనా చిన్న పిల్లలమా పసిపిల్లలమా ఎళ్ళొస్తాను ఎళ్ళొస్తానని దేవుళ్ళకి చెప్పడానికి, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నానని ఆవిడ మీద ఆవిడ కన్నా ఒక చిన్నపాటి గిల్టీ ఫీలింగ్ అనేది ఉండాలి కదా, జనాలు చూస్తారా ఏమనుకుంటారు అని. ఎబ్బే అదంతా ఏం లేదు, మీరు గిల్టీ ఫీల్ అవ్వండి, కింద పడి తన్నుకోండి, ఇక ఏదైనా గోడకేసి గుద్దుకోండి, మేము మేము చేసే పనికి మాలిన శకలే మేము చేస్తాం, అంతకుమించి ఏం చెయ్యం. ఇక ఆ తర్వాత బ్రహ్మోత్సవాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు, చాలా జరుగుతున్నప్పుడు ఊళ్ళో వాళ్ళు భజనలేవో కీర్తనలేవో చక్కగా చేసుకుంటూ ఉంటారు. అలాంటిది కూడా మళ్ళీ రాగానే వీళ్ళు చెప్పారంట రథయాత్రలు అవి ఇవి చేస్తానని. Just one minute clip, two minutes క్లిప్లు అందులో కలుపుతారు. అందులో కలిపి మళ్ళీ మేమేదో గొప్ప వీడియో పెట్టాము దేవుళ్ళకి సంబంధించి అన్నంత బిల్డప్ ఇచ్చి చూపించుకుంటారు వీడియోస్లో. అసలు వీళ్ళని అనాలండి, నిజంగా నాకు అర్థం కావట్లేదు. ఇంత విచిత్రమైన జనాలని ఎలా ఫాలో అవుతారండి అసలు? మీరిచ్చే సపోర్ట్ వల్ల ఆవిడ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఇంత బిల్డప్ అనేది ఇవ్వగలుగుతుంది. నడిమంత్రపు సిరి అంటారు కదా, ఈవిడికి మధ్యలో యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు బాగా ఎక్కువైపోయి ఆ ఆ పొగరంతా తిరిగి మన మీదే చూపిస్తుంది. మన వల్ల సంపాదించుకొని మన మీదే ఆ పొగరు చూపిస్తుంది. సో మీరంతా చక్కగా అన్సబ్స్క్రైబ్ చేసేసుకొని రిపోర్ట్స్ కొడితే అప్పుడు తిక్క తిరిగి మళ్ళీ మామూలు దారిలో పడుతుంది. అప్పుడు నార్మల్గా మనుషులు ఎలా బతకాలో తెలుసుకొని అలా బతుకుతుంది అనమాట. సో నేనైతే అదే పని చేస్తున్నా. మీరేం చేస్తున్నారు అనేది అయితే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగనే మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీద.